మీకు సహస్రం చదివినంత ఫలితం కావాలా? అయితే ఈ వీడియో పూర్తిగా వినండి. మనిషికి ఐశ్వర్యం ఏంటో మీకు తెలుసా? తెలియని వారు వినండి. మనిషికి నిజమైన ఐశ్వర్యం ఆరోగ్యం. మీకు ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్లే. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా పెద్దలు. అందరూ ప్రతి శుక్రవారం lalitha sahasranamamలోని ఈ ఇరవై ఐదు నామాలు చెప్పండి, అలాగే వినండి. సింహాసనేశి, lalitha, మహారాజ్ఞి, వారానకుశ, చాపిని, త్రిపురచైవ, మహాత్రిపుర సుందరి, సుందరి, చక్రనాథచ, సామ్రాజ్ఞి, చక్రిని తదా, చక్రేశ్వరి, మహాదేవి, కామేశి, పరమేశ్వరి, కామరాజప్రియ, కామకోటిక, చక్రవర్తిని, మహావిద్య, శివారంగవల్లభ, సర్వపాటల, కులనాథ, ఆమ్నయనాథ, సర్వాన్మయన వాహిని, శృంగారనాయక. క్రమం తప్పకుండా ప్రతి శుక్రవారం ఈ ఒక్క ఇరవై ఐదు నామాలతో అమ్మవారిని తలుచుకోండి. అంతా శుభమే జరుగుతుంది. శ్రీమాత్రే నమః. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, comment and subscribe to our channel.